హిందూ సనాతనధర్మంలో కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ముక్కులు కుట్టించుకుంటే దృష్టి దోషం కలగదు. చెవులను కుట్టించుకుంటే హృదయ సంబంధ రోగాలు రావు. ఎడమ హస్తం పరమాత్మని, కుడి హస్తం జీవాత్మ అని, ఈ రెండు ఏకం కావాలి అనే ఉద్దేశంతో రెండు చేతులు కలిపి నమస్కరిస్తారు. తడి పాదాలతో భోజనం చేస్తే ఆయుర్వృద్ధి కలుగుతుంది. తడి పాదాలతోటి శయనిస్తే ఆయుక్షీణం కలుగుతుంది. స్త్రీలకు బేసి సంఖ్య గల అక్షరాలతోటి, పురుషులకు సరి సంఖ్య గల అక్షరాలతోటి పేర్లు పెడితే మంచి జరుగుతుంది. సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు కాలము, చంద్రగ్రహణానికి తొమ్మిది గంటల ముందు కాలము కడుపు ఖాళీగా ఉంచుకోవాలి. శిశువు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడ ఉంటే ఆ స్థానం వారి జన్మరాశి. బంగారం కుజునికి, వెండి గురువుకి, రాగి రవికి, ఇత్తడి బుధునికి, ఇనుము శనికి ఇష్టం. సాలగ్రామం ఎంత చిన్నదైతే అంత మంచిది. రుద్రాక్ష ఎంత పెద్దదైతే అంత మంచిది. బుధవారం రోజు బూడిద గుమ్మడికాయను, గురువారం రోజు కొబ్బరికాయను ఇంటి ముందు వేలాడ కట్టుకుంటే నరఘోషలు తొలగుతాయి. యాత్రా సమయంలో మార్గ మధ్యంలో పరుండేటప్పుడు పాదరక్షలను తలకింద పెట్టుకుని పరుంటే మృత్యు భయం తొలగి సులభ మార్గం ఏర్పడుతుంది. ఎవరికైనా వస్త్రాలను ఇవ్వదలిస్తే రెండు వస్త్రాలను ఇవ్వాలి. తాంబూలాన్ని ఇచ్చేటప్పుడు తమలపాకు మరియు అరటిపండు తొడిమిలను ఇచ్చేవారి వైపు, కొసలను తాంబూలం పుచ్చుకునేవారి వైపు ఉంచాలి. ఇద్దరు వ్యక్తులు ఎదురెదురుగా కూర్చుంటే దక్షిణ ముఖం అనే ఆక్షేపణ రాదు. అలాగే హోమం చేసేటప్పుడు, అభిషేకం చేసేటప్పుడు నాలుగు వైపులందు నలుగురు కూర్చుంటే దిశల ఆక్షేపణలు ఉండవు. ఇద్దరు కూతుర్లకు ఒకేసారి వివాహం చేయవచ్చు, కానీ ఇద్దరు కొడుకులకు ఒకేసారి వివాహం చేయకూడదు. గృహప్రవేశ సమయంలో మంచి గుమ్మడికాయను పగలగొట్టేటప్పుడు అది కేవలం పురుషులు మాత్రమే చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్త్రీలు చేయకూడదు. వినాయకునికి తులసి దళంతోటి, శివునికి మొగలి పువ్వుతోటి, దుర్గను గరికతోటి పూజించకూడదు. తులసి దళాన్ని, బిల్వ దళాన్ని ఒకసారి పూజ చేసిన తర్వాత కడిగి మళ్ళీ పూజించవచ్చు. భోజనం చేసిన తరువాత ఎడమ వైపు తిరిగి పడుకోవాలి, కుడివైపు తిరిగి లేవాలి. కొబ్బరిని, మామిడిని, అరటిని, పనసను ఉదయం పూట తినకూడదు. వేరుశనగ పప్పు, అరటిపండు తిన్న తర్వాత నీళ్లు తాగకూడదు.